నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో 2025 మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో 2025లో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో 3, 6, 10, 11 స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ 3, 6, 10, 11 స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ 3, 6, 10, 11 స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ 3, 6, 10, 11ని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరుకూరుకునే వ్యాధులు వస్తుంటాయి, ఊరుకూరుకునే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే కొంతమందికి తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి వృద్ధి యోగంలో గ్రహ ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే కనుక బుధుడి యొక్క అనుగ్రహంతో మీకు లాజికల్ థింకింగ్ ఎక్కువగా డెవలప్ అయ్యే అవకాశము, వాక్చాతుర్యము, మీరు ఏ పనికి వెళ్ళినా సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. అయితే ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే మెడికల్, అకౌంటింగ్ ఈ రెండిట్లో చదివే విద్యార్థులకు శుభ ఫలితాలు రావడము, స్కాలర్షిప్స్ రావడము, మీరు అనుకున్న కాలేజీల్లో సీట్లు దొరకడము, విదేశాలకు వెళ్ళడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో జరిగే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే అధికారిక దస్తావేజుల యొక్క ప్రక్రియలు విజయవంతమయ్యే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కాంట్రాక్ట్ బిజినెస్ లోకి వెళ్ళినట్టయితే లేదా కాంట్రాక్ట్ బిజినెస్ లో ఉన్నవాళ్ళు విశేషమైన లాభాలను, వృద్ధిని ఒక లాంగ్ టర్మ్ బేసిస్ లో మీకు లభించే అవకాశం కూడా కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీ యొక్క ప్రాంతాన్ని బట్టి, మీ యొక్క భూసారాన్ని బట్టి సమయానుకూల పంటలు కనుక వేసినట్టయితే మీ పంటలకు అధిక దిగుబడి రావడంతో పాటు గిరాకీ కూడా పెరిగి రేటు పెరిగే అవకాశము, తద్వారా లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది. ఆ ప్రయత్నం చేసుకోండి. పాత రుణాలకు సంబంధించినటువంటివి తీర్చేయడం జరుగుతుంది. కొత్త రుణాలకు ప్రయత్నాలు చేసుకున్నా, లేదా ఎరువులు కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేసుకున్నా, వ్యవసాయ సాగు పనిముట్లు కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేసుకున్నా ఈ సమయంలో మంచి సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అస్సలు బాగాలేదు. అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ప్రమాదాలు, ప్రయాణాల్లో ప్రమాదాలు, వాహన ప్రమాదాలు ఇలాంటివన్నీ ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యక్తిగతంగా చూసినట్టయితే మజిల్స్ కి సంబంధించి, స్కిన్ కి సంబంధించి, బుర్రకి అంటే మెదడుకు లేదా అంటే తలకు సంబంధించి, తలలో కళ్ళు కానీ లేదా తలలో నరాలు కానీ, తలకు సంబంధించి తలలో నరాలకు కానీ లేదా అంటే బ్రెయిన్కి సంబంధించి కానీ, కళ్ళకి సంబంధించి, చెవులకు సంబంధించి ఇట్లాగా కొన్ని కొన్ని తీవ్రమైన అనారోగ్య సూచనలు ఆపరేషన్స్ కి దారి తీసేవి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే తాత ముత్తాతల నుంచి మీకు ఆస్తి సడన్ గా కలిసి వచ్చే అవకాశము, కోర్టు పరంగా మీకు మంచిగా అంటే మీ వైపుకి తీర్పు వచ్చే అవకాశము, ఎన్నాళ్ళ నుంచో కొనసాగుతూ ఉన్న ఆ కోర్టు వాయిదాలు ఇప్పుడు కొలిక్కి వచ్చి మీకు తీర్పు ఇచ్చే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటు గృహ, వాహన, వస్తు యోగాలు కూడా కనబడుతున్నాయి. ఆ ప్రణాళికలు వేసుకోండి. దీంతో పాటుగా ఆగిపోయిన పనులు, ఇల్లు ఆగిపోవడం కానీ లేదా ఫ్యాక్టరీలో మీరు కడుతున్నవి ఆగిపోయినా, ఏదైనా మీరు స్టార్ట్ చేసి మధ్యలో ఆగిపోయిన వస్తువులు ఏదైనా కడుతూ ఆగిపోవడం కానీ లేదా అంటే ప్రారంభించి మధ్యలో ఆగిపోయినటువంటివి తిరిగి మళ్ళా సాఫీగా సాగే అవకాశము, వృద్ధి అయ్యే అవకాశము ఈ యోగంలో కనబడుతోంది. వెంటనే స్టార్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే IT రంగంలో చూసినట్టయితే కనుక సాఫ్ట్వేర్ టెస్టింగ్ లో పనిచేసే వాళ్ళు, డాక్యుమెంటేషన్ దాంట్లో ఉద్యోగం చేసే వాళ్ళకి విశేషమైన ప్యాకేజీ పెరగడము, ప్రమోషన్స్ రావడము, శుభవార్తలు వినడము, ఆ శాలరీ హైక్ అవ్వడము, ఉన్న పదవి నుంచి ఉన్నతమైన పదవికి వెళ్ళడము, ఇలాగా అన్ని లాభాలు వృద్ధి గోచరిస్తోంది. అయితే హస్తకళలకు చూసినట్టయితే కనుక జ్యువెలరీలో డిజైనింగ్ చేసే వాళ్ళకి విశేషమైన గుర్తింపు, అవకాశాలు, దాని తర్వాత ప్యాకేజీ పెరగడము. అంటే ఇప్పుడు మీరు ఒక షాప్ లో పనిచేస్తున్నప్పుడు మీరు చేసిన డిజైనింగ్ కి కొంత దేశవ్యాప్తంగానో లేదా రాష్ట్ర వ్యాప్తంగానో ప్రాచుర్యం పెరగడము, మీకు అవకాశాలు రావడము, దానితో పాటు మీకు ఇచ్చే రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే లో బడ్జెట్ పనుల్లో లాభాలు వస్తాయి, ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. రాజకీయ నాయకుల్లో చూసినట్టయితే కనుక మీరు ప్రజల్లో నమ్మకాన్ని పొందుతారు. అధిష్టానంలో ఒక నమ్మకంతో పాటు మీకు ఈ పదవి ఇవ్వాలి అని అనిపించే స్థాయికి మీరు వెళ్తారు. సినిమా రంగంలో చూసినట్టయితే కనుక డైరెక్షన్ విభాగము, ఎడిటింగ్ రంగాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అభివృద్ధి, పురోగతి, వృద్ధి యోగంలో విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. క్రీడాకారులకు చూసినట్టయితే కనుక మీరు కొంచెము కష్టపడితేనే తప్ప మీరు వెలుగులోకి రాని పరిస్థితి ఇక్కడ గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన వృద్ధి మంత్రము ఓం బుధాయ వృద్ధికరాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించుకునే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు చేయండి. ఇందులో వచ్చే ప్రతి బుధవారము కూడా జపించుకోండి మర్చిపోకుండా. అయితే మీకు సూచన ఏంటంటే గోమూత్రాన్ని ఈ ఇంట్లో చల్లడం కానీ, లేదా మీ వ్యాపార స్థలంలో చల్లడం కానీ, లేదు అంటే కనుక మీరు నడిచే దారిలో చల్లడం కానీ, ఇలాగ కనుక బుధవారం బుధవారం 4 సార్లు, ఎన్నిసార్లు బుధవారాలు వస్తే అన్నిసార్లు ఉదయమే చేసినట్టయితే కనుక మీ మీద ఉండే ఏదైనా ప్రయోగం కానీ, లేదా అంటే దృష్టి దోషాలు కానీ, ఏదైనా చెడు కానీ ఉన్నట్టయితే అవి పోయే అవకాశం కూడా ఈ పరిహారంతో చెప్పబడింది. అయితే తులసి మొక్కకు మీరు ప్రతిరోజు పురుషులైనా పర్వాలేదు, స్త్రీలైనా పర్వాలేదు, దీపం పెట్టడం కానీ, లేదా అగరబత్తి వెలిగించి అమ్మవారికి చూపించి మీ యొక్క ఇదిని చెప్పుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు. సంకల్పం అంటే వృద్ధి మంత్రం చెప్పుకునేటప్పుడు మీరు ఏమి వృద్ధి కావాలని అనుకుంటున్నారో ఆ మంత్రాన్ని చెప్పి అప్పుడు అనుష్ఠానం చేయండి. ఈ వృద్ధి మంత్రాన్ని తప్పకుండా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగిన ప్రత్యేకమైన వృద్ధి మంత్రము. నమస్తే.